Bigg Boss season 8లో విన్నర్గా బయటకు వచ్చిన nikhil బయట తనపై జరిగిన కుట్రను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. తను అనుకున్న వారే తనని మోసం చేశారంటూ ఎమోషనల్ అయ్యారు. ఎవరి కోసమైతే biggboss హౌస్లోకి వెళ్లారో, సందర్భం వచ్చిన ప్రతిసారి ఎవరి కోసమైతే చెప్పుకుంటూ వచ్చి ఎమోషనల్ అయ్యారో, ఎవరి ప్రేమ కోసం ఆరాటపడ్డారో వారు nikhilకి ఎక్కడా సపోర్ట్ చేయలేదు, చిన్న స్టోరీ కూడా పెట్టలేదు. biggboss హౌస్లోకి nikhil వెళ్ళినప్పటి నుంచి కూడా ఎలాంటి స్పందన nikhil పై లేదు. అంతేకాకుండా nikhil ఏదైనా టైంలో తన లవ్ స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎమోషనల్ అయితే ఆ విషయంపై నెగిటివ్ గా రియాక్ట్ అవుతూ స్టోరీ పెట్టేవారు. దీంతో ఒక్కసారిగా nikhil కొంచెం నెగిటివ్ అయ్యారు. biggboss హౌస్ లో ఉండేటప్పుడు nikhil కొన్ని కొన్ని సందర్భాల్లో తన లవ్ స్టోరీ గురించి చెప్పుకుంటూ ఎమోషనల్ అయ్యారు. కానీ అవుట్ సైడ్ చూసుకుంటే ఎవరి కోసం తను ఎమోషనల్ అవుతున్నారో వారు nikhil పై చాలా నెగిటివ్ గా రియాక్ట్ అవడం మొదలుపెట్టారు. చాలు నీ డ్రామాలు ఆపు, నీ డ్రామా మాటలకు పడే అంత పిచ్చివారు జనాలేం కాదంటూ ఇండైరెక్ట్ గా nikhil నెగిటివ్ చేస్తూ కొన్ని స్టోరీలు కూడా పెట్టేవారు. ఇది కాస్త nikhil పై కొంచెం ఎఫెక్ట్ పడిందని చెప్పుకోవాలి. ఫైనల్ గా nikhil biggboss8 winner అయ్యారు. కానీ nikhil biggboss లో విన్నర్ అవడానికి చాలా సపోర్ట్ ఉంది, అటు ఛానల్ నుంచి ఇటు పిఆర్ టీమ్స్ నుంచి. biggboss హౌస్ లోకి nikhil వెళ్తున్నాడు అనే వార్త విన్నప్పటి నుంచి కూడా ఆడియన్స్ nikhil ని చాలా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. కొన్ని కొన్ని విషయాల్లో నెగిటివ్ అయ్యేది అమ్మాయిల విషయంలో తప్ప nikhil ఎక్కడా కూడా నెగిటివ్ అవ్వలేదు. అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా తన గేమ్ తను ఆడారు, ఎవరిని ఎక్కడా కూడా కించపరచలేదు. రియల్ గా చెప్పాలంటే nikhil చాలా ఎమోషనల్ పర్సన్. ఎమోషన్స్ ని అంత ఈజీగా లైట్ తీసుకోలేరు. చిన్న ఎమోషనల్ గా ఫీల్ అయినా కూడా వెంటనే ఏడ్ చేస్తూ ఉంటారు nikhil. అయితే చాలా మంది Bigg Boss audience Nikhil fans, serial through Nikhil Kavya fans కూడా nikhil biggboss house లో తను లవ్ స్టోరీ గురించి చెప్పేటప్పుడు బయట kavya గారు కూడా చాలా పాజిటివ్ గా రియాక్ట్ అవుతారు అనుకున్నారు. కానీ అవేమీ కూడా జరగలేదు. nikhil పై నెగిటివ్ గా రియాక్ట్ అవడం మొదలుపెట్టారు. nikhil నటిస్తూ ఉన్నారని, ఇవన్నీ కూడా ఎమోషనల్ డ్రామాలు అన్నట్లుగా చాలా మంది nikhil పై నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. ఇంకో పక్క గౌతమ్ గ్రాఫ్ పెరుగుతూ వస్తూ ఉంది. కానీ ఒకానొక టైంలో nikhil కూడా విన్నర్ అవుతాడో అవ్వడని చాలా మంది అనుకున్నారు. కానీ end of the day Nikhil Bigg Boss 8 winner.